Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, నీ అతిపెద్ద కోరిక నెరవేరబోతోంది తల్లి. నీ సాయి చెప్పేది శ్రద్ధగా విను. చూడు తల్లి, ఈరోజు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. రేపటి రోజున నీ తీరని కోరిక ఒకటి తీరబోతోందని చెప్పడానికి వచ్చానమ్మా. నీకైనది, నీకు అవసరమైనది, నువ్వు కోరుకున్న కోరిక తీర్చాలని నీ దగ్గరకు వచ్చాను. నీ కోరిక తీరితే నా కోరిక కూడా తీరినట్టే బిడ్డ. నీ కోరికను తీర్చి నీతో మనసు విప్పి మాట్లాడాలని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానమ్మా. ఇక కొన్ని క్షణాలలో నీ కష్టాలు సమస్యలు తీర్చి తీయని తేనెలాంటి ఆనందాన్ని నీకు అందిస్తాను. నువ్వు కోరుకున్నవన్నీ జరిపించి, నువ్వు ఆశపడింది నీకు అందించి నీ ఆనందాన్ని రెట్టింపు చేస్తాను బిడ్డ. దానికన్నా ముందు ఒక విషయం నీకు చెప్పాలి. నీ జీవితంలో ఉన్న అన్ని విషయాలు నేను సరిచేస్తాను. అప్పటి వరకు కొంచెం జాగ్రత్తగా ఉండు. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో బిడ్డ. అలా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం వలన అందులో ఉన్న సమస్యల నుంచి నువ్వు తప్పించుకుంటావు. అందుకే చెప్తూ ఉన్నాను తల్లి, కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకో. అస్సలు దిగులు పడవద్దు. నీ సమస్యల నుంచి తెలివిగా బయటపడు. నీకు నువ్వు సొంతంగా ఆలోచించటం నేర్చుకో అమ్మా. అలా ఆలోచించటం వలన నీకు నువ్వే ఒక మంచి నిర్ణయం తీసుకుంటావు. నేను కూడా నీతో పాటే ఉంటూ నీకొక మంచి దారిని చూపిస్తాను తల్లి. ఇక నువ్వు ఎవ్వరి దగ్గర కూడా ఓడిపోవమ్మా. నాపై పూర్తి నమ్మకంతో ఉన్న నీకు ఎలాంటి ఆపద రాకుండా నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను.
నీ కోరికలు తీర్చాలంటే అందుకు చాలా పనులు చేయాల్సి ఉంది తల్లి. ఆ పనులు చేయడం వలనే నాకు కొంచెం ఆలస్యం అవుతూ ఉంది. ఇక నీ కోరికలు తీర్చడానికి నేను నీ దగ్గరకు వచ్చానమ్మా. ఇక నీకు అంతా మంచే జరుగుతుంది. అలా తప్పకుండా నేను మంచే చేస్తానని నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము. తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. ఒక్కసారి ఆశ అనే విత్తనానికి నీరు పోసినప్పుడు అది పెరిగి పెద్దదయి పేరాశ అనే చెట్టు నీ దుఃఖానికి కారణమవుతుందని గుర్తించుకో. కాబట్టి నువ్వు ఏదైనా కోరుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి కోరుకో. అన్నీ సరిగ్గా ఉంటే నేను తప్పకుండా నీ కోరిక తీరుస్తానమ్మా. నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు ఉంటుంది. ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా న్యాయంగా ఉంటూ న్యాయమైన కోరికలు కోరితే తప్పక నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావు బిడ్డ. నీకైనది నీకు రాసి పెట్టినప్పుడు కొంచెం ఆలస్యమైనా సరే అది తప్పకుండా నీ దగ్గరకు చేరుతుంది. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. చెప్తున్నాను కదా, నీకు రావాల్సింది తప్పకుండా నీకు వస్తుంది. నువ్వు చేసే మంచి చేస్తూనే ఉండు, చెడుని అస్సలు తలుచుకోకు. తప్పకుండా నీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది తల్లి. ప్రశాంతంగా జీవించు. ఒకవేళ నువ్వు అన్యాయంగా ఉంటే అది నీకు నరకాన్ని చూపిస్తుందని గుర్తించుకో. కాబట్టి అన్ని సందర్భాల్లో అందరికీ మంచే కోరుకో. నీకు కూడా ఆ మంచి తిరిగి రెట్టింపై వస్తుందమ్మా. మంచి పనులు చేస్తూ ఉండు. ఒకవేళ మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేయకు బిడ్డ. సాయం చేయకపోయినా ఎవ్వరికీ అపకారం మాత్రం చేయకు. జరిగిపోయిన దానిని ఎవ్వరూ మార్చలేరు, కానీ జరగబోయే దానిని నీకు నచ్చినట్టుగా నేను మారుస్తాను. ఆలోచనను బట్టే నీ జీవితం మారుతుందని గుర్తించుకో. న్యాయంగా ఉంటే గెలుపు నీ సొంతమవుతుంది. ఇక మంచిగా జీవించేందుకు ప్రయత్నించు. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి బిడ్డ. అలా మారేలా నీ బాబా చేస్తారు. నువ్వు చేసే మంచి పని అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే అది నీకు ఎన్నో రెట్లు పుణ్యాన్ని తెచ్చిపెడుతుందని గుర్తించుకో అమ్మా.
ఆఖరిగా ఒక్క విషయం చెబుతున్నాను, గుర్తించుకో. నువ్వు ఎప్పుడూ కూడా ఎవరైనా నీకు సాయం చేస్తే వారిని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకు. అలానే నువ్వు చేసే సాయానికి లెక్క కట్టకు. నువ్వు చేసే సాయమే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తుందని గుర్తించుకో. భగవంతుని ఆశీర్వాదం నీకు తప్పకుండా దొరుకుతుంది బిడ్డ. నీ బాబా ఏం చెప్తున్నాడో నీకు అర్థమవుతుందా తల్లి? ఒకవేళ అర్థమైతే ఈ సందేశం నీకోసమే. ఇక ఆనందంగా ఉండు. నీకు తోడుగా ఎప్పుడూ ఈ తండ్రి ఉంటాడు. దిగులు పడకమ్మా. నీకు కావలసిన మంచి జీవితాన్ని నేను అతి త్వరలోనే నీకు అందించబోతున్నాను బిడ్డ. ఇకపై ప్రశాంతంగా ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ కూడా వాళ్ళు ఎప్పటి నుంచో కోరుకున్నటువంటి ఒక అతి పెద్ద కోరికను తీర్చబోతున్నానని బాబాగారు అంటూ ఉన్నారండి. దీంట్లో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం కోరిన కోరిక న్యాయంగా ఉండాలండి. అదేవిధంగా ఆ కోరిక వల్ల మనకు భవిష్యత్తులో ఎలాంటి ఆపద జరగకూడదు. అలాంటి న్యాయబద్ధమైన కోరికను అతి త్వరలోనే బాబాగారు తీరుస్తానని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఆ కోరిక తీరడానికి పూర్తిగా బాబాగారి మీద భారం వేస్తే సరిపోదు. మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అతి త్వరలోనే ఆ కోరిక నెరవేరబోతోంది. వాళ్ళు అత్యంత సంతోషంగా ఉండాల్సిన రోజు అతి త్వరలోనే ఉంది అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అలా కష్టపడుతూ ఉన్న వాళ్ళకి తన ఆశీర్వాదం కూడా ఎప్పుడూ ఉంటుందని బాబాగారు అంటూ ఉన్నారండి. సో ఈ సందేశం ఎవరికని అనిపిస్తూ ఉందో ఖచ్చితంగా ఈ సందేశం వాళ్ళకే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.